అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Modi గారి ఆట మామూలుగా ఉండదు. కొడితే దిమ్మ తిరిగి బొమ్మ కనబడాల్సిందే. ఈ దేశానికి అగౌరవం అనుకుంటే Modi గారు కీ ఇవ్వకుండా ఊరుకోరు. బండిని శరవేగంగా ముందుకు దూకించకుండా ఆగరు. నేషన్ ఫస్ట్ అంటూ స్ట్రోక్స్ని షాక్స్ని అప్లై చేసి సెట్ చేసేస్తారు. Canada భారత్కి షాక్ ఇవ్వాలనుకుంది, కానీ ఇక్కడ నరేంద్ర Modi గారున్నారు. షాక్కి బదులు సగౌరవ పిలుపు వచ్చేలా చేశారు. ఇంటర్నల్గా Canada ని ప్రెషర్ చేయకుండా ఇది ఎలా సాధ్యమైంది? ఇందుకు సంబంధించిన విషయాలని క్లారిటీగా ఈ వీడియోలో చెప్తాను. చాలా ఆసక్తికరమైన విషయాలు ఇందులో ఉంటాయి కాబట్టి ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఇందుకు సంబంధించిన విషయంగా మీకు అందరికీ Canada లో G seven summit జరుగుతోంది. కానీ సమ్మిట్కి భారత్ని ముందుగా ఆహ్వానించలేదు. తర్వాత Canada తన అభిప్రాయాన్ని మార్చుకుంది. Canada ప్రధాని కార్నీ స్వయంగా Modi గారికి ఫోన్ చేసి ఆహ్వానించాడు అనే విషయాలన్నీ మీకు వివరంగా ఈ పాటికి తెలిసే ఉంటాయి. వాస్తవంగా భారత్ జీ సెవెన్ దేశాలలో ఒకటి కాదు. జీ సెవెన్ దేశాలంటే America, Canada, U K, France, Germany, Italy, Japan, ఇవి జీ సెవెన్ దేశాలు. అయితే జీ సెవెన్ దేశాలలో సభ్యత్వం లేకపోయినా కొన్ని ఇతర దేశాలను గెస్ట్ కంట్రీస్గా పిలుస్తూ ఉంటారు, ఆహ్వానిస్తూ ఉంటారు. భారత్, ఆస్ట్రేలియా, బ్రెజిల్, మెక్సికో, దక్షిణాఫ్రికా, ఉక్రెయిన్ ఇలాంటి దేశాలను గెస్టులుగా పిలుస్తారు. ఈ అతిథి దేశాల పేర్లలో భారత్దే ప్రముఖ స్థానంగా ఉంటుంది. ఎందుకంటే Bharat fourth largest economy and world largest population country. ఇంత పెద్ద మార్కెట్, చాలా పెద్ద మార్కెట్ భారత్ ప్రపంచానికి. కాబట్టి భారత్ని పక్కన పెట్టాలి అని బుర్ర, బుద్ధి, జ్ఞానం ఉన్నవారు ఎవరూ అనుకోరు. జూన్ పదిహేను పదిహేడు తేదీల్లో జీ సమ్మిట్ ఈసారి Canada లోని కెన్నాస్కిన్ అల్బెర్టాలో జరుగుతూ ఉంది. ముందుగా భారత్కి ఆహ్వానం దీనికి రాలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో G seven summit ప్రారంభమైంది. అయితే మొదటి నుండి భారత్కి ఆహ్వానం వచ్చిందా అంటే మొదటి నుండి రాలేదు. ఈ విధంగా రెండు వేల మూడు నుండి మాత్రమే భారత్ని అతిథిగా ఆహ్వానించడం మొదలైంది. G seven summit ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. మరి ప్రతి సంవత్సరం భారత్కి ఆహ్వానం టంచనగా వస్తోందా అంటే అలాంటిదేమీ లేదు. ప్రతి సంవత్సరం ఆహ్వానం ఉండదు. కొన్నిసార్లు ఉండకపోయే అవకాశం ఉంటుంది. చాలాసార్లు మధ్య మధ్యలో లేదు కూడా. రెండు వేల మూడు, రెండు వేల ఐదు, రెండు వేల ఏడు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు సంవత్సరాలలో మాత్రమే భారత్కి ఆహ్వానం వచ్చింది. సో రెండు వేల పదిహేడు నుండి మాత్రం వరుసగా ఆహ్వానించడం జరుగుతోంది. అంటే చివరి నాలుగేళ్ల నుండి మాత్రమే వరుసగా ప్రతి సంవత్సరం పిలవడం జరుగుతోంది. దీనిని న్యూస్ ఛానళ్లు అయినా విపక్షాలు అయినా మెయిన్గా చూపించకుండా ప్రతిసారి పిలిచి ఈసారి మాత్రం భారత్ని పిలవలేదు, ఇది భారత్కి అవమానం అంటూ మాట్లాడారు. కానీ పిలిచిన ఈ డాటాను చూస్తే అర్థమవుతుంది ఏమిటి సంగతి అనేది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జీ సమ్మిట్ మొదలైంది. రెండు వేల ఇరవై ఒకటి నుండి మాత్రమే కంటిన్యూగా ఆహ్వానించడం జరుగుతోంది. మరి మొదటి నుండి కంటిన్యూగా పిలిచి ఈసారి మాత్రం పిలవక Canada భారత్ పైన రివెంజ్ తీసుకుంది అని ఎందుకు దుమారం లేపినట్టు?
ఆరు సంవత్సరాలలో మొదటిసారి విశ్వగురు Canada శిఖరాగ్ర సమావేశానికి హాజరు కావడం లేదు. ఇది మరొక పెద్ద దౌత్యపరమైన లోపం అనేది వాస్తవం అంటూ జైరాం రమేష్ గారు, కాంగ్రెస్కు చెందిన సీనియర్ లీడర్, ఈ ఇష్యూ పైన విరుచుకుపడ్డారు. పడితే పడ్డారు గాని విశ్వగురు అంటూ ఎద్దేవా చేయడం ఎందుకు? భారత్ విశ్వగురు స్థానంలోకి గాని చేరితే భారతీయులందరికీ గర్వించదగిన విషయమే కదా. విశ్వగురు స్థానంలోకి భారత్ని తీసుకువెళ్లి నిలబెట్టాలి అని Modi గారు తన ప్రభుత్వంతో తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు అనుకోండి, తప్పేముంది, చేయకూడదా? అరవై ఐదు ఏళ్లు పాలించిన కాంగ్రెస్ ఎప్పుడూ కూడా భారత్ని ఫ్రంట్ లైన్లో నిలబెట్టడానికి ప్రయత్నించినట్టు కనబడలేదు. కనీసం కాంగ్రెస్ ఫ్రంట్ లైన్ అన్న క్యాప్షన్ని కూడా ప్రజలకు ఇంతవరకు చెప్పలేదు. భారత్ ఏమిటి, ఫ్రంట్ లైన్ ఏమిటి అన్నట్టుగానే గత పదేళ్ల క్రితం దాకా ఉండేది ప్రజలకి. మాదొక పూరు దేశం, మాదొక వెనకబడిన దేశం, మేమెన్నడు బాగుపడాలి అనే కాన్సెప్టు అనే ఆలోచన విధానంతోనే ప్రజలు ఉన్నట్టుగా అనిపించేది. మనం ఒకసారి గతంలోకి వెళ్ళి ఆలోచించుకుంటే ఇవన్నీ కనబడతాయి. పదేళ్ల క్రితం దాకా మన భావనలు ఆ విధంగా ఉండేది. భారతదేశం నెంబర్ వన్ దేశం కావాలి అన్న కాన్సెప్టు భారత ప్రజలు ప్రతి ఒక్కరూ అనుకుంటే ఆ దిశగా తమ వంతు ప్రయత్నాన్ని ఎంతో కొంత ప్రారంభించే అవకాశం ఉంటుంది కదా. దేశం అలానే కదా ముందుకు వెళ్ళేది. అందుకే Modi గారు విశ్వగురు అన్న మాటను పదే పదే చెప్తూ ఉంటారు. ఇదొక మోటివేషన్ వర్డ్. ఏ వ్యక్తి అయినా తనకు తాను గొప్పవాడిని అనుకుని గొప్ప పనులు చేయడానికి సంకల్పించకపోతే నెంబర్ వన్ స్థానానికి ఎలా చేరుతారు? సో విశ్వగురు అనేది భారతీయులందరిలోనూ రగిలించే ఒక స్ఫూర్తి. దానిని Modi గారి పర్సనల్ మాటగానో ఆయన పార్టీ యొక్క పర్సనల్ మాటగానో చూస్తే ఎలా? ఈ విధంగా కాంగ్రెస్ అండ్ కాంగ్రెస్ లీడర్లు ఇంకా ఇతర విపక్షాలు Modi గారిని, బీజేపీని విమర్శిస్తూ ఉంటాయి. కానీ ఇది వారిని విమర్శించినట్టుగా కాకుండా దేశాన్ని విమర్శించినట్టుగానే అనిపిస్తుంది ఆలోచిస్తే. ఇలా Modi గారికి దౌత్యం చేత కావడం లేదని, ఇదొక పెద్ద దౌత్యపరమైన అపజయమని జైరాం రమేష్ గారి లాంటి వారు అడ్డంగా నిలువుగా విరుచుకుపడ్డారు. కానీ విషయం ఏమిటి అంటే జీ సమ్మిట్కి కంటిన్యూగా పిలవడం ఇంతవరకు జరిగిందా? పోనీ కాంగ్రెస్ హయాంలో అలా కంటిన్యూగా పిలవడం జరిగిందా? జరగలేదు కదా. ఇది Modi గారి హయాంలోనే జరిగింది. డాటాను చూస్తే మనకే తెలుస్తుంది. ఇదేదో కాంగ్రెస్ దౌత్యపరంగా విజయాన్ని సాధించి చూపిస్తే దానిని Modi గారు విఫలం చేసి చూపించారు అనడానికి లేదు కదా. ఇక్కడ ఇంకో విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇటలీలో జీ సమ్మిట్ జరిగింది. కానీ దీనికి కూడా మొదట భారత్కి ఆహ్వానం రాలేదు. కానీ తర్వాత ఇటలీ ప్రధాని జార్జియా మెలోని స్వయంగా Modi గారిని ఆహ్వానిస్తూ ఫోన్ కాల్ చేశారు. India is a strategic global partner అని ఆ తర్వాత ఆమె అన్నారు. ఎందుకు మరి ఇటలీ ముందుగా భారత్కి ఆహ్వానాన్ని పంపించలేదు అంటే అది ఒక టెక్నికల్ ప్రాబ్లంగా తర్వాత తేలింది. కానీ ఈ సందర్భంగా కూడా దేశంలో చిన్నపాటి రచ్చ జరిగింది. కానీ చివరికి పిలుపు వచ్చాక జీ సెవెన్ దేశాలు భారత్ని పిలవక తప్పదు, భారత్ లాంటి ప్రముఖ దేశాన్ని పక్కన పెట్టడం అస్సలు కుదరదు అన్న చర్చ కూడా జరిగింది. అయితే ఈసారి విషయం వేరు. Canada భారత్ల మధ్య కొంతకాలంగా తీవ్ర విభేదాలు ఏర్పడ్డాయి. Canada మాజీ ప్రధానమంత్రి Justin treudo భారత్కి పూర్తిగా వ్యతిరేక ధోరణితో ప్రవర్తించాడు. తాను ఎలక్షన్స్లో ఓడిపోతున్నానని తెలుసుకుని అక్కడ ఎలాగైనా మళ్లీ గెలవాలని ప్లాన్ చేశాడు. Canada లో ఎనిమిది లక్షల మంది సిక్కులుంటారు.
గెలుపుకు వారి ఓట్లు అతనికి చాలా అవసరం. సో సిక్కులను కన్విన్స్ చేయడానికి అతడు ఖలిస్తానీలకు సపోర్టు చేశాడు. Canada లో హర్దీప్ సింగ్ నిజ్జర్ అను ఖలిస్తానీ టెర్రరిస్టుని గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. ఈ హత్య వెనక భారత ప్రభుత్వ హస్తం ఉంది అని Treudo అప్పుడు అన్నాడు, బహిరంగంగా అన్నాడు. అక్కడి పంజాబీల ఓట్లు కొల్లగొట్టడానికి అతను అలా బహిరంగంగా వాగాడు. ఆ తర్వాత ఇది రెండు దేశాల మధ్య అతిపెద్ద వివాదంగా మారింది. రెండు దేశాలు రాయబారులను బహిష్కరించుకున్నాయి, కొన్ని రకాల బిజినెస్లు క్లోజ్ చేసుకున్నాయి, వీసాల మీద కూడా వీటి ఎఫెక్ట్ పడింది. పాకిస్తాన్ తర్వాత Canada యే భారత్కి శత్రువు అన్నంతగా కాంట్రావర్సీ చెలరేగింది. అయితే ఇప్పుడు Canada కి ప్రధాని Treudo కాదు, అతడు ఓడిపోయాడు, దిగిపోయాడు. అతడి తర్వాత అతడి పార్టీకే చెందిన Mark carnei అనే అతడు ఇప్పుడు ప్రధానిగా వచ్చాడు. సో ప్రభుత్వం మారినా, Canada ప్రధాని మారినా భారత్ పట్ల శత్రుత్వాన్నే Canada ప్రవర్తిస్తూ ఉంది. ఇది Modi దౌత్య వైఫల్యం అంటూ కాంగ్రెస్ అండ్ విపక్షాలు టారెత్తడం మొదలుపెట్టారు. కానీ Modi గారికి జీ సెవెన్ దేశాలన్నింటితో సన్నిహిత సంబంధాలున్నాయి. భారత్తో ఈ అన్ని దేశాలకు వ్యాపార సంబంధాలు భారీ స్థాయిలో ఉన్నాయి. భారత్ని పక్కన పెట్టదగిన చిన్న చితక దేశం కాదు, ప్రపంచ వ్యాపారాన్నంతటినీ వరుసగా క్యూలో తన ముందు నిలబెట్టగలిగేంతటి పెద్ద దేశం, భారీ జనాభాగల దేశం, పెద్ద మార్కెట్ ఇది. అందుకే Canada కు Treudo తర్వాత ప్రధానిగా వచ్చిన Mark carnei భారత్ ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, సప్లై చైన్లో కీలక భాగస్వామి. అందుకని జీ సెవెన్ చర్చలకు భారత్ ప్రధాని నరేంద్ర Modi గారు హాజరవడం తప్పనిసరి అంటూ వెంటనే Modi గారికి ఫోన్ చేసి, మిస్టేక్ జరిగింది, మీరు రావాలి తప్పకుండా జీ సెవెన్కి అంటూ ఆహ్వానించాడు. జీ సెవెన్ దేశాలు ఈ విధంగా తనకు బ్రెయిన్ వాష్ చేశాయి, ప్రెషర్ చేశాయి అని కూడా చెప్పాడు. సో భారత్ స్థాయి ఇది. Modi గారి వర్కౌట్ ఇలా ఉంటుంది. భారత్ విశ్వగురు అంటారు కదా, ఏమైంది? Canada పిలవలేదు కదా, అవమానించింది కదా, Modi దౌత్యం విఫలమైంది కదా అని అన్నారు కదా ఇప్పటి వరకు. మరి ఇప్పుడేమైంది? అదే Canada Modi గారికి కాల్ చేసి, మీరు రాకపోతే G seven summit చిన్నబోతుంది, జీ సెవెన్ దేశాలు దొబ్బుతున్నాయి మమ్మల్ని పిలవనందుకు, భారత్ లాంటి విశాల దేశాన్ని పక్కన పెట్టడం మా వల్ల కానే కాదు అంటూ అంగీకరించింది కదా. ఇలా ఉంటుంది భారత్ అండ్ Modi గారి గ్రేట్నెస్ అంటే. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.